ఫ్రెండ్స్, ఒక్కసారి వీడియో చూడండి. మెడలో ఉరితాడు, గిరిజనుల చేతిలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో. డిప్యూటీ సీఎం గారు మీరే దిక్కు అంటున్న గిరిజనులు. ఒక్కసారి వీడియో చూడండి.
గారు నువ్వే మా దిక్కు. పవన్ కళ్యాణ్ గారు, మా గ్రామాలకు కరెంట్ ఇప్పించండి. పవన్ కళ్యాణ్ గారు, మా గ్రామాలను పంచాయతీలో చేర్పించండి. పవన్ కళ్యాణ్ గారు, మా పిల్లల భవిష్యత్తును కాపాడండి.
ఆదివాసీలకు అండగా ఈ రోజు దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణే. మా కష్టాలను ఆయన మాత్రమే తీర్చగలడంటూ ఉరితాళ్లతో గిరిజనులు ఆయనకు ఓ విన్నపం చేశారు. కనీసం విద్యుత్ సదుపాయం లేని తమ గ్రామాలను పట్టించుకోవాలని ఐదు గ్రామాల గిరిజన ప్రజలు ఉరితాళ్లు వేసుకుని ఆందోళన చేపట్టారు. ఈ సంఘటన విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం గోపాలరాయుడుపేట పంచాయతీలో చోటు చేసుకుంది.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరే దిక్కు, మీరే.